హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఒక మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నా అండి. ఇది డైట్లో ఉన్నప్పుడు మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ కూడా. ఇది వచ్చేసి స్వీట్ ఐస్ ఐటమే, బెల్లంతో చే బెల్లము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఇది ఓట్స్ అండి. ఓట్స్ హాఫ్ కప్పు, ఇది ఒక మనిషికి చేయడానికి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓట్స్ హాఫ్ కప్పు. తర్వాత ఇది వచ్చేసి క్యారెట్ తురుము చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదా క్యారెట్ తురుము. ఒక కప్పు పాలు, మామూలు బెల్లం అండి. ఇలా చూడండి, మామూలు బెల్లమే, ఇట్లా మామూలు బెల్లమే వేస్తున్నాను నేను. మామూలు బెల్లము, పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తురుము ఒక హాఫ్ కప్పు. ఇది దాల్చిన చెక్క ఫ్రెండ్స్, దాల్చిన చెక్క పౌడర్ చేసి పెట్టాను. ఇలా చూడండి కనిపిస్తుంది, కొంచెం ఒక టీ స్పూన్ అంత అంతే. ఇవన్నీ కలిపి మనకి స్వీట్ ఐటమ్ చేస్తున్నానండి. ఇలా అప్పుడప్పుడు మనకి డైట్లో ఉన్నప్పుడు ఇవన్నీ కలిపి తీసుకుంటే గిన హెల్త్కి కూడా మనకి చాలా మంచిది. తర్వాత వచ్చేసి మనకు ఆకలి కూడా అనిపించదు, మనకి కావాల్సిన ప్రోటీన్ అన్నీ కూడా ఇందులో దొరుకుతాయి ఫ్రెండ్స్ మనకి. అందుకోసము మనం డైట్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ వాడడం చాలా ముఖ్యం మనకి. ఎందుకంటే డైట్ అంటే కొంతమంది పూర్తిగా ఏమీ తినుకోకున్నట్లుండి డైట్ చేస్తుంటారు కదా, అలా వండుకోకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. తిన్నా కూడా ఏం మనకేం ఇబ్బంది అనిపించదు డైట్ ఉన్నప్పుడు. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు ఎలా చేస్తానో చూద్దాం రండి ఫ్రెండ్స్, వెళ్దాం రండి వీడియోలోకి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటాను ఫస్ట్. ఇవన్నీ ఒక పక్క పెట్టేస్తాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది హెల్త్కి మాత్రము. కనీసం వారంలో ఒకసారైనా ఇలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వేడి చేసేస్తున్నాను, స్టవ్ పెట్టేశాను, అంటించేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి స్టవ్ అంటించేసాను, వేడి అవుతూ ఉంది. ఇవి వచ్చేసి ఓట్స్. ఫస్ట్ ఓట్స్ కూడా పీచు పదార్థం కదండి. ఒకసారి అప్పుడే కూడా చేశాను, మన వీడియోస్లో ఉంది. మామూలుగా చేశాను ఓట్స్. ఇది ఇంకొక రకం అండి, చాలా రకాలు చేసుకోవచ్చు మనం ఓట్స్తో. వేరే వాళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిది ఇది అని చెప్పి కూడా అడిగారు, అవునని చెప్పాను. అందుకోసం అలా హెల్త్కి మంచివండి ఇవన్నీ, చాలా మంచిది మనకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం మనకి బాగా వేయించుకోవాలి, కొంచెం వేడెక్కనిద్దాం, కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించాలి ఫ్రెండ్స్. ఇవి ఓట్స్ వచ్చేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి పక్కన ప్లేట్లకు పెట్టేసుకుంటాను నేను, పక్కన ప్లేట్లకు తీసేసుకుంటాను. ఇలా ఇవి ఇలా వేయించుకుంటే మెత్తగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వచ్చేసి మనకి మెత్తగా లేకున్నట్టు కొంచెము క్రిస్పీ క్రిస్పీగా వస్తే మనకి ఇందులోకి వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఓట్స్ క్యారెట్ పాయసం ఫ్రెండ్స్. ఇది అంత హెల్త్కి చాలా మంచిది కదా. ఇది మొత్తం నేను వేసే ఐటమ్స్ అన్నీ. అలాగే కొబ్బరి కూడా చూడండి, ఇలా కొబ్బరి, తర్వాత క్యారెట్ రెండు, అందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి ఇప్పుడు అదంతా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుదాము. అసలు చాలా టేస్టీగా ఫ్రెండ్స్, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది ఇది మాత్రము ఈ రెసిపీ. ఇది వచ్చేసి ఓట్స్ తర్వాత క్యారెట్ పాయసం. ఇది కొంచెం తొందరలోనే అయిపోతుంది, ఒక మనిషికే చేస్తున్నాను ఇది. ఇది ఒక పూట మనం పొద్దునే బ్రేక్ఫాస్ట్కి అయినా తీసుకోవచ్చు, లేదంటే నైట్ కూడా తీసుకోవచ్చు అండి. ఇది తీసుకున్నామంటే ఇంక మరి ఆకలి అనిపించదు మనకు. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది. అందులోకి మనము ఇప్పుడు వచ్చేసి రెండు కప్పులు వాటర్ తీసుకుందాం ఫ్రెండ్స్. కొంచెము మనకి ఇష్టం, అది వాటర్ ఎలా తీసుకోవాలనేది మన ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకి కొంచెం జారుడుగా ఉండాలంటే ఎక్కువ తీసుకోవాలి, లేదు నార్మల్గా ఉండాలంటే తక్కువ తీసుకోవాలి. కానీ మనకి డైట్లో ఉన్నప్పుడు ఏదైనా కూడా ఎక్కువ జారుడుగానే తినాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తొందరగా ఒళ్ళుకు పడుతుంది, మన ఒంట్లో ఉండేదంతా కూడా కరిగిచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువ మనం నీళ్ళుగానే తీసుకోవాలి ఏ ఫుడ్ అయినా కూడా, అప్పుడు మనకి చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇది కొంచెం మనకి ఉడకనిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది. ఇందులోకి ఓట్స్ కూడా, వేయించిన ఓట్స్ కూడా వేసేస్తున్నాను. అంతా ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం కూడా తీసుకోదు. క్యారెట్ కొబ్బరి కూడా తొందరగానే ఉడికిపోతుంది కదా, అందుకే ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తాం. బెల్లం కూడా వేస్తే కరుగుతూ ఉంటుంది, బెల్లం కూడా కరిగిపోతుంది అందులోకి. ఇలా అంతా మనము ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చేద్దాం. ఇదంతా ఉడికిపోతే అయిపోతుంది ఫ్రెండ్స్, ఏం పెద్ద కూడా మనకి ఎక్కువ టైం పట్టదు, కొద్దిసేపులోనే అయిపోతుంది. ఈ ఐటమ్స్ వచ్చేసి ఉడికిస్తాం బాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో పాలు వేసేద్దాము. పాలు ఏం కాగబెట్టాల్సిన పని లేదు, ఇందులోకి వేసేస్తే అయిపోతుంది, అలాగే కాగిపోతాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేసేసాను. అలాగే ఉడికిపోతాయి, చాలా బాగుంటాయి. పాలు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి తర్వాత పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదా, అది కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది ఉడకడం వల్ల. ఈ పాలు తర్వాత క్యారెట్ ఓట్స్ సూపర్గా ఉంటాయండి. ఇది మాత్రము మనకి చెప్తే కదా, బాడీకి కావాల్సిన పదార్థాల ప్రోటీన్ అన్నీ ఇస్తుంది ఇది. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగుంటుంది. మనం డైట్ ఉన్నప్పుడే తినాలని లేదు, మన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసుకొని తిన్నా కూడా కొత్త రకంగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు ఇది వచ్చేసి పిల్లలకు కూడా చాలా మంచిదండి. పిల్లలు క్యారెట్, పచ్చి కొబ్బరి, ఓట్స్ కూడా చాలా మంచివి కదా అవి. అలా పిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఎవరైనా తినచ్చండి. ఇది మనమే తినాలనేది ఏం లేదు, డైట్ ఉన్న వాళ్ళే కాదు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక కొంచెము ఒక నిమిషం ఉడికనిస్తే అయిపోతుందండి, అంతే. పాలు అవన్నీ ఉడికిపోయినాయంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దాల్చిన చెక్క, మనకి మామూలు వంటల్లోకి వేసే చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క పౌడర్ అండి. ఇది ఎందుకు వేస్తున్నా అంటే మనకి కొంచెము డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ చేస్తుంది.
ఇది ఎలా అంటే మనకి కొంతమందికి కొంచెం చాలా లా ఉండి అరుగుదల తక్కువ ఉండేసి కొంచెం కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా, ఊదుడ, ఆ ఊదుడంతా మొత్తం ఇది కరిగిచ్చేస్తుందండి దాల్చిన చెక్క. అందుకోసం నేను దాల్చిన చెక్క కూడా వేస్తూ ఉన్నాను ఇందులోకి. నేను డైట్ చేస్తున్నాను అని చెప్తుంటా కదా, అందుకోసము. ఇలా చూడండి ఫ్రెండ్స్, దాల్చిన చెక్క కూడా వేసేసాను, అయినా కూడా పాలేం విరిగిపోలేదు, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనకు అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్ చేసేస్తాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ ఓట్స్ పచ్చి కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఒక ట్రా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరు అందరికీ బాయ్.